బీసీ కథన బేరి మళ్ళీ వాయిదా. ఇగో బీసీ కథన బేరి మళ్ళీ వాయిదా. నేను ముందుగా నుంచి చెప్తున్నా, బీఆర్ఎస్ పని అయిపోయిందిరా బిడ్డ అని చెప్పేసి లక్ష సార్లు చెప్పిన, అదే జరుగుతోంది. అండ్ బీసీల విషయంలో ఇంకా బీఆర్ఎస్ పార్టీ నమ్మే బీసీ బిడ్డలారా జరత జాగ్రత్తగా ఆలోచించురని చెప్పిన. దాంట్లో మనకు భవిష్యత్తు లేదు, బీసీలకు భవిష్యత్తు లేదు. బీసీల మాట ఉచ్చరించడానికే చిన్నతనంగా ఫీల్ అవుతారు ఆ దొరలు. సో కేటీఆర్ కానీ లేకపోతే కేసీఆర్ కానీ ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు కానీ బీసీలకు ఎప్పుడు కూడా తగిన గౌరవం ఇయ్యలే, బీసీలకు పెద్దపీట వేయలేదు. దాంట్లో ఎలాంటి సంకోచం అవసరం లేదు. ఇప్పుడు కొత్త కనీసం మరి రాష్ట్రంలో ఏదో బీసీ హవా నడుస్తుంది, బీసీ గాలి వీస్తుంది కదా, ఆ గాలి కన్నా నాలుగు మాటలు మాట్లాడదాం, ఎట్లాగో అందరూ అదే పాట పాడుతారు మనం కూడా పాట పాడదామని కూడా పాట పాడడానికి వాళ్ళకి మనసు ఒప్పుకుంటలేదు. ట్రెండ్కి తగ్గట్టు పోవడం కూడా వాళ్ళ మనసు ఒప్పుకుంటలేదు. సరే నువ్వు చేతి ఎట్లా నువ్వు అధికారం లేవు, నువ్వు బీసీ బీసీ అని అంటే నీకు పోయేది ఏముంది, నువ్వు నీ చేతిలో అయితే ఏం లేదు, నువ్వు ఇచ్చేది లేదు కదా, సచ్చేది లేదు. కనీసం బీసీల గురించి మాట్లాడితే పోయేదేముంది, బీసీల గురించి పోరాడితే పోయేదేముంది? వాళ్ళ ఇంటి ఆడపడుచు కవితక్క కొట్లాడుతూ ఉంటే వీళ్ళకి ఏం చేయాలో అర్థమవుతలేదు, తికమక్క అయిపోతారు. సో దాంట్లో ఈ కరి బీసీ సభలు ఏదైతే అన్ని ఉమ్మడి జిల్లాల్లో పెడదామని నిశ్చయించారో అది వాయిదాల మీద వాయిదాలు పడుతుంది. జన సమీకరణే కష్టమవుతుంది, జనాలు దొరకడే కష్టమవుతుందట బీఆర్ఎస్ పార్టీకి. ఇప్పటికి రెండు సార్లు వాయిదా పడ్డది బీసీ కథన బేరి. ఎందుకు? కార్యకర్తలు దొరుకుతున్నారు. ఆ రజతోత్సవ సభ ఏదైతే జనాలు తీసుకొచ్చి రచ్చ చేసిరో దాంతో బీఆర్ఎస్ పార్టీ ముగింపు సభ లెక్క అయిపోయింది. అది ఇక ఇక మళ్ళీ జనాలు పోతలేరు. ఎందుకంటే గదే ఇంకేమున్నారబ్బా ఏదో ఊహించుకుని వచ్చారు. అబ్బా ఏడాది పదిహేను నెలల నుంచి కేసీఆర్ బాపు ఏం మాట్లాడాలి, ఏమన్నా ఏం మాట్లాడతాడు, ఆనిముత్యాలు ఏం రాలుతాయి అని పోయారు. ఉసూరు మధ్య దాని ఏమంటారు పబ్లిసిటీ పీక్స్ ఉన్న సినిమాకు పోయితే నిరాశపరుస్తారు చూడు, అట్లా హంగుల ఆర్భాటాలతో ఏర్పాటు చేసినటువంటి రజతోత్సవ సభ ఉసూరు అనిపించింది. అప్పటి నుంచి కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ సభలంటేనే ముఖం చాటేస్తారు, కార్యకర్తలతో పాటు సామాన్య జనం కూడా. ఇక్కడ బీసీ కథన బేరి మళ్ళీ వాయిదా. అంతగా ఆసక్తి చూపని బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి పీ బీసీ సభపై ఇదే వైఖరి. బయటకు మాత్రం వర్షాలంటూ సాకులు చెప్తున్నారు. ఉదయమే కరీంనగర్లో గంగుల సమావేశమైండు, మళ్ళీ ఇంతలోనే వాయిదా వేస్తూ మధ్యాహ్నం ప్రకటనిచ్చిండు. బీఆర్ఎస్ బీసీ నేతల్లో చర్చకు దారితీసిన నిర్ణయం. ఖచ్చితంగా బీఆర్ఎస్లో ఉన్న బీసీలు బాగా ఆలోచించాలి కూడా. ఉదయం మీటింగ్, మధ్యాహ్నం పోస్ట్ పోస్ట్ పోన్. బీసీ కథన బేరి విజయవంతం చేయాలని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఉమ్మడి కరీంనగర్ బీసీ నేతల్లో మంగళవారం ఉదయం సమావేశం నిర్వహించారు. భారీ ఎత్తున తరలివచ్చిన సభను సక్సెస్ చేయాలని కోరారు. అయితే అంతలోనే ఏమైందో ఏమో మధ్యాహ్నం సభను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించడంతో అంతా షాక్ అయ్యారు. షాక్ అయ్యేది ఏం లేదు, అయిపోయింది. దుకాణ సర్దేశుడే. పార్టీ పెద్దల వైఖరే కారణమా? మొదటి నుంచి కన్ఫ్యూజన్ ఎందుకు ఉంది అసలు? ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడ్డదని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఈ చర్చనైతే జరుగుతుంది. ఏదేమైనా బీసీ సభలకు జనాలు పోయేటట్లేరు, ఆ బీసీ సభ జరిగేటట్లేదు, ఆ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఇక లేస్తుందని కూడా నమ్మకం లేదు జనాలకి. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ పని ఖతం అయిపోయింది.